సంవత్సరం రోజులే, సరేనా? ఇంకా జరగాల్సింది నాలుగేళ్ళుంది. ఈ నాలుగు సంవత్సరాల లోపల మీ పిల్లలకందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టు చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు. మీకు ఏ ఏ మీకు మీ వా మీ వార్డులలో రోడ్లు, కాలువలు కూడా అన్నీ తప్పకుండా ఒకటొకటి వేసుకుంటూ వస్తాం, సరేనా? వెళ్ళిపోతే ఈరోజు ఆమె పరిస్థితి ఏంటంటే భర్త చనిపోయాడు, ఆమెకి ఏం చేయాలో కూడా తెలియట్లేదు. సో ఈ ఇల్లు తిరిగి ఆమెకి ఎలా కట్టించాలి? ఆమె ఎస్సీ. సో
డిమాండ్ ఎంట్రీలో పెట్టున్నాం మేడం.
పెట్టి
శాంక్షన్స్ వచ్చాక
అదే అది ఇమీడియట్గా వచ్చేటట్టు చూడండి, సరేనా? పట్టుకోమ్మా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా?
మా కొంచెం సైడ్ రామ్మా మేడం, మేడం మేడం కొంచెం సైడ్ రా.
నచ్చిందే? మీకు రేషన్ జరిగింది ఒక్క సంవత్సరమే, జరగాల్సింది నాలుగు సంవత్సరాలు ఉంది. అండ్ మన ఈ ప్రోగ్రామ్ ఒక నెల రోజులు జరిగింది, ఒక్క రోజే, ఇది రెండో రోజు. ఈ రెండు రోజుల్లోనే జనము ఎంతో సంతోషంగా దీంట్లో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క నాయకులు దీంట్లో పాల్గొన్నారు. అందరూ దాన్ని ప్రతి ఇంటికి వెళ్తున్నాం, గడప గడపకి వెళ్తున్నాం. ఈ పార్టీ ఆ పార్టీ అనే ఉద్దేశం మాకు లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో తెలుగుదేశం, ఇప్పుడు ఇక్కడ ఈ ఎస్టీ కాలనీలో చాలా మంది చెప్పారు, అమ్మ మేము తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మాకు ఒక్క ఇల్లు కూడా లేదు, ఒక్క స్థలం కూడా లేదు, ఉన్న పెన్షన్లు కూడా తీసేశారు, కేసులు పెట్టారని. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా మీరు ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో తీసుకోండి, పోలీస్ స్టేషన్లో ప్రతి మండల పోలీస్ స్టేషన్లో కనుక్కోండి ఎన్ని కేసులు బుక్ అయి ఉన్నాయో. మేమే కానీ కేసులు పెట్టాలి అనే ఉద్దేశమే కానీ ఉంటే ఈ పాటికి పోలీస్ స్టేషన్లో పట్టుండవు, అన్ని కేసులు పెట్టాలి. కానీ ఏ దానికైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చానో మీకందరికీ, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మీకు అందిస్తామని చెప్పి, అది తప్పకుండా ఆ మాట మీదే ఉన్నాం. మీ ఊర్లలో అభివృద్ధి చేస్తున్నాం. ఎంపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా మన ఫౌండేషన్తో కాలువలు తవ్వుకున్నాం. రైతులు సుభిక్షంగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడ వాటర్ ప్లాంట్స్ లేవంటే అక్కడ పెడుతున్నాం. ఎంపీ లాడ్స్ తో పనులు చేస్తున్నాం, సిఎస్ఆర్ ఫండ్స్ తో పనులు చేస్తున్నాం. ఏ రకంగా ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి ఈ ప్రజలకి అండగా నిలబడాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటలు నిలబెట్టాలి అని చెప్పి మేమందరము కూడా పాటుపడుతున్నాం. కాబట్టి ఎవరైనా కూడా చేసే కార్యక్రమాన్ని మేము వెళ్ళట్లేదు, ఎవరు గోడ మీద ఏ స్టిక్కర్ అంటించట్లేదు, ప్రజల దగ్గరికి పోతున్నాం, కూర్చుంటున్నాం, మాట్లాడుతున్నాం. ఇది కూడా చెప్తున్నాను నేనైతే, అమ్మా మీకు ఇష్టమైతే చెప్పండి, లేదు మేము భయపెట్టడం లేదు. మమ్మల్ని చూసి మీరు చూడొచ్చు అన్ని.
నవ్వుకుంటూ సమాధానం చెప్తున్నారు. ఏ ఒక్కరూ భయపడి వీళ్ళకి ఇది చెప్తే ఏమవుద్దు అని చెప్పట్లేదు. నిజంగా వాళ్ళకి సమస్య ఉంటే సమస్య వచ్చి చెప్తున్నారు. ఇది కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. ఇది ఆల్రెడీ నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నాను. మీ సమస్యలు చెప్పండి, మేము తీరుస్తాం, తీర్చడానికే మేము మీ దగ్గరకు వస్తున్నాం. మీరు భయపడి మేము అంతా బాగున్నామని చెప్పకండి. చంద్రబాబు నాయుడు గారు మీ సమస్యలు తెలుసుకొని రమ్మని మమ్మల్ని మీ దగ్గరికి పంపించారు అని చెప్పి చెప్తున్నాము. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ చైతన్యవంతులు, దానికి సరిగ్గా స్పందిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం నాయకులందరూ కలిసి దిగ్విజయంగా చేయాలని ప్రతి ఇల్లు.
R N R medical and I I T academy chairman గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణ. అతి తక్కువ సమయంలో నూట యాభైకి పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధించిన ఏకైక విద్యా సంస్థ R N R medical and I I T academy. Physics మరియు కెమిస్ట్రీ సబ్జెక్టులపైన మూడు వేలకు పైగా computer based daily practice papers, exams, paper discussion మరియు ఎర్రర్ నోట్స్ పైన ప్రత్యేక దృష్టి. NEET long term new batch class starts on tenth July two thousand twenty five. Admissions are in progress.